ఈరోజు మీరు ఏం మాట్లాడినరు? మీరు మొత్తం మాటలల్లో ఏం కనబడ్డది? రోజమ్మ రొయ్యల కూర గిద్దప్ప మీకు ఏమైనా ఆలోచన ఉందా? నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నా. రెండు వేల పంతొమ్మిదిన ఆ రోజు కేసీఆర్ గారు కూడా క్లియర్గా మెన్షన్ చేసిన, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రెండు వేల పదహారులో అసలు బనకచర్ల ప్రాజెక్టు ప్రతిపాదన ఉన్నదా? రెండు వేల పంతొమ్మిదిలో గోదావరి జలాన్ని కృష్ణకు పంపే ప్రణాళిక ఇప్పటి పోలవరం బనకచర్ల ప్రణాళికకి ఏమైనా సంబంధం ఉన్నదా? సూటిగా మళ్ళీ మీ ప్రభుత్వం స్పందించండి. కేసీఆర్ గారు ఆ రోజు పోయినప్పుడు ఆయన మెన్షన్ చేసినప్పుడు ఆ రోజు బనకచర్ల ప్రపోజలే లేదు కదా, బనకచర్లకు ఉన్న కేసీఆర్ గారి టూర్కు ఏం సంబంధము అని మేము చెప్తున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో ఆనాడు నదీ మార్గంలో కృష్ణాకు నీళ్లు తరలించాలని, తద్వారా మహబూబ్నగర్, నల్లగొండ జిల్లాలకు నీళ్లు రావాలనేది కేసీఆర్ ఆలోచన. దాని ద్వారానే రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు అక్కడ పోవడం జరిగింది. కానీ ఆ రోజు ఆ ప్రణాళికని ఇప్పటివరకు ముందుకు పోలే. ఆ కారణం చెప్తుర్రు. సూటిగా ప్రభుత్వం నడుతాను. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నాడు బనకచర్ల ప్రపోజల్ లేదు కదా, ఈ రోజు బనకచర్లకున్న కేసీఆర్ గారి టూరుకు ఎందుకు లింక్ పెడుతున్నంటే మీ చేతగానితనానికి నిదర్శనంగా భావిస్తున్నాం. ఈరోజు అసలు నేను ఒకటే మొదలెడుతున్నాను, ఎందుకు ఈ బనకచర్ల కట్టుడు, ఎందుకు డౌన్ వాటర్ ఓడు, ఎందుకు నీళ్ళు కిందికి పోతున్నాయి? నీ ఫెయిల్యూరే కదా. ఈరోజు మేడిగడ్డనే కరెక్ట్ కడితే గిట్ట కిందికి నీళ్ళు ఎందుకు పోతాయండి? మేడిగడ్డ పండబెట్టినావు, మేడిగడ్డను మొత్తం రిపేర్ చేయకుండా కిందికి జలాలు పోతుంటే పట్టుకోరా ఎవరు అక్కడ? నువ్వు మేడిగడ్డ రిపేర్ చేస్తే నీళ్ళు కిందికి ఎందుకు పోతాయండి? మేడిగడ్డ నువ్వు కట్టకుండా కిందికి నీళ్ళు పోవాలని చెప్పి కుటిల రాజకీయాలు చేసిందే నువ్వు. ఈరోజు నువ్వు మేడిగడ్డ కట్టు, బనకచర్ల ఎందుకు కడతారు? కింద కింద నీళ్లు పోలవరం అవన్నిటికి నీళ్ళు ఎక్కడి నుంచి పోతాయి? బనకచర్లకు నీళ్లు పోవాలంటే నువ్వు నిజంగానే ఇక్కడ మేడిగడ్డను కరెక్ట్ అరేంజ్ చేస్తే ఆ నీళ్లు మనం ఎత్తిపోస్తే కింద ఇలాంటి ప్రాజెక్టులు కట్టరు. కానీ ఈరోజు కాళేశ్వరాన్ని మొత్తంగా నీళ్లు పోయే విధంగా చేసింది ఈ ఈరోజు ముందుకు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాం మేము, ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నాం మేము, బనకచర్లను ఈరోజు ఏదైతే ఎన్విరాన్మెంట్ మరియు ఫారెస్ట్ వీళ్ళు ఇవాళ రిజెక్టేషన్ అంటే ఆ ఘనత ఈరోజు కేసీఆర్ గారు ఆదేశిస్తే హరీష్ రావు గారు వెంబడిపడి ప్రభుత్వాన్ని నిద్రలేపి ఆ యొక్క లెటర్లు పట్టడం వల్ల ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో చలనం వచ్చింది. మొండిగా కూడా పోయి ఇటువంటిగా మనం ఇయ్యొద్దని చెప్పేసి సిడబ్ల్యూసి అనుమతి తీసుకొని తర్వాత జీడబ్ల్యూడిటి అనుమతులు తీసుకొని రాండి అని ఈరోజు చెప్పడం జరిగింది. దానికి మొదటి విజయం టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ. మేము సంబరపడతలేము ఇప్పటికీ. మళ్ళీ మళ్ళీ ప్రభుత్వానికి చెప్తున్నాను, ఇది సంబరం పడే కాదు, ఇంకా కత్తి వేలాడుతూనే ఉంది మన మీద, మన కత్తి వేలాడుతున్నది. అక్కడ చంద్రబాబు నాయుడు మిత్రపక్షాలు ఉన్నాడు బీజేపీ తోటి, మళ్ళీ ఈ యొక్క సిడబ్ల్యూసి అనుమతి తెచ్చుకుంటాడు, జీడబ్ల్యూటీటీ అనుమతి తీసుకొచ్చుకొని మళ్ళీ బనకచర్ల పర్మిషన్ తీసుకొచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పటి నుంచి మీరు వెంబడి పడితే డెఫినెట్గా ఈరోజు ఇప్పటి నుంచి వెంబడి పడితే ఆ యొక్క బనకచర్ల ప్రాజెక్టు క్యాన్సిల్ అవుతుంది, మన వాటా మనకు వచ్చిన తర్వాతనే ఆ బనకచర్ల ప్రపోజల్ పెట్టమని చెప్పేసి కూడా చెప్తాం. కాబట్టి మీరు ఇప్పటికైనా ఆ యొక్క కత్తి వేలాడుతుంది కాబట్టి సంపూర్ణంగా ఈ యొక్క బనకచర్ల ప్రాజెక్టు మొత్తం బ్యాన్ అయ్యేదాకా, క్యాన్సిల్ అయ్యేదాకా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ పోరాటం చేస్తుంది. మాకు వేరే ఆలోచన లేదు. బీఆర్ఎస్ పార్టీకి ఒకటే, కేసీఆర్ గారు ఒకటే చెప్తారు, తెచ్చిన తెలంగాణ రాష్ట్ర సస్యశ్యామలు ఉండాలి, ఈ కాంగ్రెస్ పార్టీ మేడిగడ్డ నుంచి నీళ్ళు కిందకు పంపిస్తుంది కాబట్టి మన నీళ్ళు మనకు రావాలని చెప్పేసి మళ్ళీ పోరాటం చేసే అవకాశం ఉంది. కాబట్టి మళ్ళీ దాని డీటెయిల్స్గా మనం మన నైన్ సిక్స్టీ ఎయిట్ గోదావరి అవన్నీ కాదు, నేను సూటిగా వాడుతున్నాను. తర్వాత ఇంకొకటి, ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మొత్తం చేసిండ్రు. ఎవరి మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసిండండి? ప్రాజెక్టు కట్టేది కింద చంద్రబాబు నాయుడు, ఏపీ. ఒక్క మాటన్న చంద్రబాబు నాయుడు ఒక్క మాట అవే ప్రాజెక్ట్ కడుతున్నట్టు, కింద ప్రాజెక్ట్ కడుతున్న చంద్రబాబు నాయుడు ఒక్క మాట విమర్శించినావా? ఇంకా చంద్రబాబు పాపం ఆయనకు మాట్లాడుతున్నావు నువ్వు. విమర్శ అంతా కూడా కేసీఆర్ మీద చేస్తానికి ప్రెస్ మీట్ పెట్టుకున్నట్టున్నావు నువ్వు. కట్టేది చంద్రబాబు నాయుడు, కట్టేది ఆంధ్రప్రదేశ్. ఈ యొక్క మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో విమర్శ ఎక్కడ కూడా ఒక్కటి కూడా ఏపీ మీద కానీ చంద్రబాబు నాయుడు ఒక్క మాట మాట్లాడలేదు. ప్రాజెక్టు కట్టే వాళ్ళ మీద ఒక్క విమర్శ చేస్తలేడు. అంటే అర్థం ఏంటంటే నీళ్లు పండబెట్టి పంపుతాండ్రు, నీళ్ళు తీసుకో అనే ఉద్దేశంతో ఈరోజు చేసే కార్యక్రమం ఇది. ఇది చాలా ఇబ్బందికరమైన వాతావరణం కనబడుతుంది. మా రాష్ట్రం ఎండిపోయే పరిస్థితికి వచ్చింది. కాబట్టి వెను వెంటనే నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, మేడిగడ్డ రిపేర్ చేయండి, ఆ నీళ్లు జలాలు మీకు ఇవ్వండి.